అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మొన్న ఈ 3 రోజుల పాటు పులివెందుల్లో పర్యటించారు కదా. సో ఈ పర్యటనలో క్యాడర్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి అనేక ప్రశ్నలు ఎదురయ్యాయి. దీనిలో బిల్లుల గురించి, పార్టీ ఫ్యూచర్ గురించి, పులివెందుల అంతర్గత రాజకీయం గురించి, అవినాష్ రెడ్డి గారి వ్యవహారం గురించి, కుటుంబంలో విభేదాల గురించి, ఇవన్నీ కూడా చర్చకు వచ్చాయంట. దీనిలో ఒక ఆసక్తికరమైన చర్చ ఏంటంటే, ఇది వైసీపీ అనుకూల మీడియాలోనే జరుగుతున్న ప్రచారం ఏమిటంటే, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఎందుకు కొనసాగిస్తున్నారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఎందుకు మీరు అంత ప్రయారిటీ ఇస్తున్నారు, జగనన్న సజ్జల రామకృష్ణారెడ్డిని నువ్వు ఇంకా వదలవా, అతన్ని వదిలిపెట్టు, అతన్ని పార్టీ నుంచి పంపించేయి, అతనికి ప్రాధాన్యత ఇవ్వద్దు అని పులివెందుల నియోజకవర్గంలో ఉన్న కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించారంట, నిలదీశారంట అని వైసీపీ అనుకూల మీడియాలో ప్రచారమే. ఇది వైసీపీ అనుకూల డిజిటల్ మీడియాలో జరుగుతున్న ప్రచారమే. సో దీనిలో వాస్తవం ఉందా లేదా అంటే, సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద వైసీపీలో కార్యకర్తల్లో అసహనం, అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. నాయకుల్లో కూడా అసహనం, అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. కాకపోతే నాయకులు కానీ కార్యకర్తలు కానీ, వైసీపీలో ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ కొన్ని విషయాలు తెలుసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు నాయకులనో కార్యకర్తలనో వదులుకుంటే వదులుకుంటారేమో, కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు లాంటి వాళ్ళనో విజయసాయిరెడ్డి గారు లాంటి వాళ్ళనో ఎందుకు వదులుకుంటారు? జగన్మోహన్ రెడ్డి గారితో కలిపి ఆర్థిక నేరాలకు పాల్పడిన వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి చేత ఆర్థిక నేరాలు చేయించిన వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. అందులో ఆయన పార్ట్నర్, ఇద్దరూ కలిపి crime partners, financial crime partners. So ఆయన్ని బయటకు పంపించేస్తే ఈయన మీద ఈయన విషయాలన్నీ ఆయన చెప్పేస్తాడుగా, రాజకీయంగా మళ్ళీ ఇబ్బంది పెడతాడుగా. సేమ్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన తప్పులు, సీఎంఓలో జరిగిన తప్పులు, పరిపాలనాపరమైన తప్పులు, చీకటి జీవోలు, అనధికార లావాదేవీలు, అక్రమ వ్యవహారాలు, బెదిరింపులు, దౌర్జన్యాలు, ఇవన్నీ కూడా సజ్జల గారికి తెలుసుగా, మొత్తం తెలుసు. కాదంబరి జత్వానీ విషయంలో వాస్తవం ఏంటో తెలుసు, ఆ సర్వేలు ఏంటో తెలుసు, వాలంటీర్ల నియామకం ఏంటో తెలుసు, డేటా చోరీ ఏంటో తెలుసు, మొత్తం అది ఇదని కాదు, A to Z అన్నీ తెలుసు. గత ప్రభుత్వ హయాంలో మంచిలోనూ ఆయనకు పాత్ర ఉంది, చెడులోనూ ఆయనకు పాత్ర ఉంది. బయట ఫేస్ జగన్మోహన్ రెడ్డి గారితో ఉండొచ్చు, కానీ బ్యాక్ వర్క్ మాత్రం, బ్యాక్ ఎండ్ వర్క్ మాత్రం సజ్జల గారిది ఉన్నమాట వాస్తవం.
మైండ్ జగన్మోహన్ రెడ్డి గారితో లేదంటే ఐప్యాక్ వాళ్ళతో ఉండొచ్చు, కానీ అన్ని శాఖల్లో అన్ని జిల్లాల్లో ఇన్వాల్వ్ అయ్యి ప్రతి అంశం మీద కూడా ట్రబుల్ షూటర్ లాగా వచ్చి మీడియాకి ఎక్స్ప్లెయిన్ చేసేది సజ్జల రామకృష్ణారెడ్డి గారు. సో అటువంటి సజ్జల గారి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి బలహీనతలన్నీ ఆయన చేతిలో ఉన్నప్పుడు, ఆయన మైండ్లో ఉన్నప్పుడు ఆయన్ని ఎలా వదులుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు? వెళ్ళిపోమని చెప్పలేరు కదా, అలాగని ప్రాధాన్యత కూడా తగ్గించలేరు కదా. ఇప్పుడు ఆయన బందీ అయిపోయారు, పచ్చిగా చెప్పుకోవాలంటే ఆయన బందీ అయిపోయారు. యాక్చువల్లీ రాజకీయాల్లో నాయకులను ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, నేను జనసేనకు సంబంధించి వ్యూహాత్మక చాలా అంతర్గతంగా తెలుసుకునే ప్రయత్నం చేశాను. పవన్ కళ్యాణ్ గారు చాలా జాగ్రత్తగా ఉంటారు నాయకుల విషయంలో. నాయకులకి తన బలహీనతలు తెలియనివ్వరు, తన బలాలను కూడా వాడుకోనివ్వరు, ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్గా ఎదగనిస్తారు. తన వ్యూహాలను కూడా పంచుకోరు. తను ఇలా చేయాలనుకుంటున్నా అలా చేయాలనుకున్నది కూడా పంచుకోరు. జస్ట్ అభిప్రాయాలు తెలుసుకుంటారు అంతే. నాయకుల అభిప్రాయాలు తెలుసుకుంటారు, కానీ తను ఏమనుకున్నారు, తన వ్యూహం ఏంటనేది చెప్పరు. అలాగే తను ఎక్కడికైనా జిల్లాల పర్యటనకు వెళ్తున్నా సరే, ఇలా అనుకుంటున్నా, ఈ జిల్లాకి వెళ్దాం అనుకుంటున్నా, ఈ నియోజకవర్గానికి వెళ్దాం అనుకుంటున్నా, లేదా ఈ నియోజకవర్గంలో ఇతనితో మాట్లాడదాం అనుకుంటున్నా అని కూడా చెప్పరు. ఎందుకంటే అవన్నీ కూడా రాజకీయ నాయకుడి యొక్క బలాలు బలహీనతలు ఆ పార్టీలో ఉన్నవారికి తెలిస్తే అంతా బాగున్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఇద్దరికీ చెడిపోతే వాళ్ళు దాన్ని ఎలాగైనా యూజ్ చేయొచ్చు. అందుకు పవన్ కళ్యాణ్ గారు పార్టీని నడిపించడంలో చాలా వ్యూహాత్మకంగా వెళ్తారు, నాయకులతో డీల్ చేసే విషయంలో చాలా వ్యూహాత్మకంగా వెళ్తారు. చంద్రబాబు నాయుడు గారు కూడా కొంతమంది నాయకుల చేతుల్లో బందీ అయిపోయారు, బందీగానే ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే. కాబట్టి క్యాడర్ పాపం అనవసరంగా ఆయన్ని పంపించేయండి, లేదా ఆయన మీద తిరుగుబాటు ఉంది, ఆయన మీద వ్యతిరేకత ఉంది అని చెప్పడం అనవసరం. జగన్మోహన్ రెడ్డి గారు Sajjala రామకృష్ణారెడ్డి గారు లేని జగన్ని ఊహించుకోవడం కష్టం, విజయసాయిరెడ్డి గారు లేని వైసీపీని ఊహించుకోవడం కష్టం. Thank you.